మధురమైన మాటలు వీక్షకులకి పునఃస్వాగతం. ఈ సకల చరాచర సృష్టిలో అత్యంత ఉత్కృష్టమైనటువంటి జన్మ మానవ జన్మ. ధర్మాన్ని ఆచరించమని భగవంతుడు మనల్ని ఈ భూమి మీద పంపించాడు. తిరిగి మనము భగవంతుణ్ణి చేరుకోవాలి. తిరిగి భగవంతుని చేరుకోవడానికి రకరకాల భక్తి మార్గాలను అనుసరించాలి. పోతనామాత్యులు భాగవతం పురాణంలో భగవంతుడి దగ్గరికి చేరుకునేటువంటి 9 రకాల మార్గాలని సూచించారు. వీటినే నవవిధ భక్తి మార్గములు అంటారు. శ్రవణం, కీర్తనం, విష్ణోః స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యమాత్మ నివేదనం. ఇలా 9 రకాలైనటువంటి భక్తి మార్గములు మనం అనుసరించినట్లయితే భగవంతుడిని చేరుకోవచ్చు, అంటే మనం ముక్తిని పొందవచ్చును అని దీని యొక్క తాత్పర్యం. శ్రవణం అంటే భగవంతుడి యొక్క లీలామృత కథాసారమును, భగవంతుడి సేవ చేసేటువంటి భక్తుల యొక్క కథాసారమును నిరంతరము వినటం ద్వారా కూడా ముక్తి లభించవచ్చుట. ఉదాహరణకి శుకమహర్షి భాగవతాన్ని పరీక్షిత్ మహారాజుకి చెప్పి ముక్తిని కలిగింపజేశాడు కదా. అలా మనం కూడా ఆ రకంగా ఆ భగవతామృత కథాసారం ద్వారా ముక్తిని పొందవచ్చు. రెండోది కీర్తనం. భగవంతుడిని కీర్తిస్తూ పాటలు పాడేటువంటిది కీర్తనం. ఉదాహరణకి నారద మహర్షి, అన్నమయ్య, త్యాగయ్య, రామదాసు ఇటువంటి వాళ్ళు నిరంతరము భగవంతుడిని కీర్తిస్తూ పాటలు పాడారు. తద్వారా ముక్తిని పొందగలిగారు. ఇంకా మూడోది భగవంతుణ్ణి స్మరించడం. భగవంతుణ్ణి స్మరిస్తూ కూడా మనం ముక్తిని పొందవచ్చు. అంటే ప్రహ్లాదుడు చూడండి, తన తండ్రి హిరణ్యకశిపుడు ఎన్ని రకాలుగా బాధించినప్పటికీ ఆ యొక్క విష్ణు నామాన్ని పొరపాటును కూడా విడవకుండా నిరంతరము స్మరణ చేసుకుంటూ ముక్తిని పొందాడు కదా. అలా నిరంతరము ముక్తిని పొందడానికి భగవత్నామ స్మరణ చాలా ప్రాధాన్యత కలిగి ఉన్నటువంటిది. ఇంకా పాదసేవనం, నిరంతరం భగవంతుడికి పాదాలకు సేవ చేయటం. ఆ వైకుంఠంలో చక్కగా ఆదిశేషుడి మీద పవళించినటువంటి ఆ పరమాత్ముడి యొక్క పాదముల చెంత లక్ష్మీదేవి చక్కగా కూర్చుని ఎలాంటి పాదసేవ చేసుకుంది. అలా మనము కూడా దేవాలయాలకు వెళ్ళి ఆ యొక్క స్వామి పాదముల దగ్గర మన యొక్క ఆత్మను, మనసును అర్పించి సేవ చేస్తున్నట్లు భావించడం ద్వారా ముక్తిని పొందవచ్చు. ఆ తర్వాత అర్చన, భగవంతుణ్ణి నిరంతరం అర్చిస్తూ ఉండాలి. ఏమండి, అర్చించడం అంటే మాకు ఎటువంటి మంత్రాలు ఏమీ రావు కదా అని అనుకోవచ్చు. రాకపోయినా ఆయన నామాన్ని స్మరించడమే అర్చన. అలా భగవంతుణ్ణి అర్చించుకోవాలి. తర్వాత భగవంతుణ్ణి చక్కగా దాస్యము, భగవంతుడికి సేవ చేసుకోవాలి.
ఎలా సేవ చేసుకోవాలి? ఆ యొక్క లక్ష్మణుడు చూడండి, శ్రీరాముడికి ఎంత సేవ చేసుకున్నాడు. అటువంటి సేవ చేసుకోవటం. అలాగే హనుమంతుడు ఎంత సేవ చేసుకున్నాడు, అలా సేవ చేసుకోవటం. అలా నిరంతరము భగవత్ సన్నిధానములో భగవద్భక్తులకు చక్కగా సేవ చేసుకోవడం ద్వారా ముక్తిని పొందవచ్చు. ఇంకా వందనం, భగవంతుడికి ఎప్పుడూ నమస్కారం చేస్తూ ఉండాలట. అలనాడు కంసుడు అక్రూరుణ్ణి పంపించి బలరామకృష్ణుణ్ణి పిలిపించేటప్పుడు వారిద్దరిని తీసుకొస్తూ ఆ యొక్క శ్రీకృష్ణులో ఉన్నటువంటి పరమాత్మ తత్వాన్ని గ్రహించినటువంటి అక్రూరుడు ఏ రకంగా వందన సమర్పణ చేశాడు, అలా మనం కూడా భగవంతుడికి వందన సమర్పణ చేయాలి. ఇంకా సఖ్యము, భగవంతుడితోటి చాలా దగ్గరైనటువంటి భావాలని వ్యక్తం చేస్తూ మనం అంటే ఆయన ఒక స్నేహితుడిగా భావన చేస్తూ ఆయన చెంతనే ఉన్నట్లుగా భావన చేస్తూ ఉండాలి. ఇంకా చిట్ట చివరిది ఆత్మనివేదనం. ఆత్మనివేదనం అంటే ఇంకా సర్వము నీవేనాయనా అని మన మనసుని ఆయనకి అర్పించేయడమే. అంటే ఇంకా నీవే తప్ప ఇంకెవరు లేరు అన్న భావన. ఈ ఆత్మనివేదనం అంటే మనస వాచ కర్మేణ త్రికరణ శుద్ధిగా మనము భగవంతునికి అర్పణ చేసుకోవాలి. ఉదాహరణకి బలిచక్రవర్తి చూడండి, ఏం చేశాడు? 3 అడుగులు వామనుడికి ఇచ్చాడు. అయ్యా 2 అడుగులు పూర్తయ్యాయి, ఇంకొక అడుగు ఎక్కడ వేయను అంటే నా తల మీద వేయవయ్యా, ఇంకెక్కడుంది అంటే అలా తల మీద వేయించుకుని ముక్తిని పొందాడు కదా. కాబట్టి మనము ముక్తిని పొందాలంటే ఈ 9 మార్గములు అనుసరిస్తే తప్పనిసరిగా భగవంతుని చేరుకోగలుగుతాం. అయితే ఏమండి 9 ఎలా అనుసరించగలము, అంత శక్తి సామర్థ్యంలో అనుకుంటాయంటే పెద్దలు చెప్పారు, 9 అనుసరించినా అనుసరించకపోయినా కనీసం ఒక్కదాన్ని అనుసరించినా సరే నువ్వు చక్కగా ముక్తికి పాత్రుడవుతావు అని. కనుక మనము ఈ నవవిధ భక్తి మార్గముల్లో 9ని పాటించినా పర్వాలేదు, కనీసం ఏ ఒక్కటిలోనైనా మన యొక్క పాత్ర ఉంటే చాలు, ఆ భగవంతుడి యొక్క సన్నిధానానికి చేరుకునేటువంటి చక్కటి సదావకాశం కలుగుతుంది. స్వస్తి.